మీరు ఎప్పుడైనా ఆలోచించారా? మనం బాగా భయపడేవి, మనకి ఇష్టం లేనివి, మనం వద్దనుకున్నవి మన లైఫ్‌లో ఎక్కువ జరుగుతూ ఉంటాయి. మనం కోరుకున్నవి ఎందుకు జరగట్లేదు? మనం వద్దనుకున్నవి ఎందుకు జరుగుతున్నాయని ఎప్పుడైనా ఆలోచించారా? Because మనం వేటి గురించి అయితే భయపడుతూ ఉంటామో అవి జరిగిపోతుందేమో, ఆల్మోస్ట్ జరిగిపోయినట్టు మనకు అనిపిస్తూ ఉంటుంది. కానీ మనం కోరుకునేవి, మనకు కావాలనుకునేవి జరుగుతాయనే నమ్మకం మనకు ఉండదు. సో దానివల్లే నెగిటివ్ ఫీలింగ్స్ ఎక్కువ జరుగుతూ ఉంటాయి. అండ్ if you observe, మొత్తం మన జీవితంలో ప్రతి చిన్నది మనం మేనిఫెస్ట్ చేసింది. It can be house లేదా మన లుక్స్, చిన్న వస్తువు అయినా కూడా, లేకపోతే success or failure or appreciation, ప్రేమ లేదా వేరే వాళ్ళ నుంచి ద్వేషం, ఎనీథింగ్, ప్రతి చిన్నది మనం కోరుకున్నది, మనం నమ్మింది మాత్రమే మన జీవితంలోకి వస్తుంది. ఎయిదర్ మనం స్ట్రాంగ్గా ఇది జరుగుతుంది, జరగాలి అని నమ్మి అయినా ఉండాలి, లేదా అది జరుగుతుందేమో అని భయపడడం కానీ, వేరే వాళ్ళని జడ్జ్ చేయడం కానీ, చిరాకు పడడం కానీ, అలా ఎనీ స్ట్రాంగ్ ఫీలింగ్ మన మైండ్లోంచి వచ్చినప్పుడు ఫర్ షూర్ అది మన లైఫ్లోకి మేనిఫెస్ట్ అవుతుంది. సో ఆలోచించండి ఎంత ఇంపార్టెంట్ మన థాట్స్. మీ లైఫ్లో రెగ్యులర్ డైలీ బేసిస్లో వచ్చే ప్రతి థాట్ని అబ్జర్వ్ చేయండి. అది పాజిటివ్ అయితే ఓకే, నెగిటివ్ అయితే వెంటనే కట్ చేయండి. మీకు కూడా ఇట్లా అనిపిస్తే, if you agree with me on this, please comment and like, subscribe to Pratyusha Diaries. Thank you.